పంతొమ్మిది వందల డెబ్బై రెండు తమిళనాడు మదురైలో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఒక పిల్లవాడు జన్మించాడు. తండ్రికి వచ్చే కొద్దిపాటి జీతంతో ఇల్లు అతి కష్టం మీద గడిచేది. ఆ పిల్లవాడు ఒక గుడ్డ సంచిలో తన పుస్తకాలు పెట్టుకొని రోజు ఎన్నో కిలోమీటర్లు నడుచుకుంటూ బడికి వెళ్ళేవాడు. తనకి పన్నెండు సంవత్సరాల వయసులో తండ్రి టెలిఫోన్ పెట్టించాడు. బుక్లో ఉన్న ఫోన్ నెంబర్ గుర్తుంచుకొని చూడకుండానే డయల్ చేసేసేవాడు. టెక్నాలజీకి చిన్నప్పుడే ఆకర్షితుడయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై మూడులో బీటెక్ పూర్తి చేసి, బీటెక్ అయ్యాక ఎంఎస్ చేయడానికి అమెరికాలో ఒక యూనివర్సిటీలో స్కాలర్షిప్ తెచ్చుకున్నా సరే అది సరిపోకపోవడంతో అమెరికా వెళ్ళడానికి వాళ్ళ తండ్రి అప్పు చేసిన సొమ్ముతో అమెరికా పంపించారు. అక్కడ ఒక బ్యాగ్ కూడా కొనలేని స్థితి నుంచి ఇప్పుడు గూగుల్కే సీఈఓ అయ్యి సంవత్సరానికి పన్నెండు వందల కోట్లను జీతంగా తీసుకుంటున్నాడు. అతనే సుందర్ పిచై గారు.